Hello guys, last వీడియోలో మనము 2 ప్యాలెసెస్ చూసాం కదండి, హాల్ అది. ఇప్పుడు మనం బుద్ధ టెంపుల్ చూడడానికి వెళ్తున్నాము. అది యాక్చువల్గా టెంపుల్ అని నేను చెప్పలేను కానీ కైండ్ ఆఫ్ బుద్ధాకు సంబంధించినదేనమాట. ఇక్కడ మనము లేడీ బుద్ధని చూస్తామన్నమాట. వియత్నాంలోనే చూసానండి లేడీ బుద్ధ అనేది. నాకు తెలిసి లేడీ బుద్ధ అని ఉంటారని నాకు తెలీదు, ఫస్ట్ టైం నేను చూస్తున్నాను. అండ్ దానాంగ్లో అయితే చాలా పెద్ద టెంపుల్ ఉంది ఆవిడకి. ఇక్కడ బుద్ధాని లేడీ బుద్ధాని కూడా చాలా ఎక్కువగా నమ్ముతారనమాట. సో ఇది ఆన్ the way cycling చేసి వెళ్తున్నాం అని చెప్పాను కదండి, సైక్లింగ్ చేసేవే అనమాట. అంటే వచ్చేటప్పుడు వేరే వేలో వచ్చాము. ఈ బుద్ధ టెంపుల్ చూడడానికి ఈ వేలో వెళ్తాము. ఇదంతా village అనమాట. village లోపల నుంచి వెళ్తాము. village లోపల నుంచి వెళ్ళిన తర్వాత village డెడ్ ఎండ్ తర్వాత మనకి టెంపుల్ ఉంటుందన్నమాట. అంటే ఒక సిమెట్రీ కూడా క్రాస్ చేస్తాము. అండ్ సిమెట్రీ లాగా ఉండనే ఉండదు, ఏదో చిన్న మినియేచర్ వరల్డ్ లా ఉంటదన్నమాట. సో ఇలాగా 45 మినిట్స్ మనం సైక్లింగ్ చేస్తాం మొత్తం village చుట్టూ. అంటే ఎక్కడైతే మనం స్టార్ట్ చేస్తామో village చివరి నుండి మళ్ళీ మొత్తం ఈ చివరి వరకు అన్నమాట. ఇట్లా ఇదంతా కవర్ చేయడానికి మనకి ఈ వేలో తీసుకొస్తారు. ఏ వేలో అయితే మనం వచ్చామో ఆ వేలో కాకుండా ఆపోజిట్ డైరెక్షన్లో మళ్ళీ మనం ఎక్కడైతే సైకిల్స్ తీసుకున్నామో అక్కడికి వెళ్ళిపోతాం అనమాట. చాలా చాలా దూరం అండి. సైక్లింగ్ ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రమే తీసుకోండి, లేదు అంటే చాలా కష్టం. ఎందుకంటే అప్స్ అండ్ డౌన్స్ మీరు చూస్తున్నట్టుగానే చాలా ఇబ్బందిగా ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం యూజువల్గా వెళ్ళే వాళ్ళు లెఫ్ట్లో ఉండి వచ్చేవాళ్ళు రైట్లో ఉంటారు కదా, ఇక్కడ అలా కాదు. మనం వెళ్ళే వాళ్ళు రైట్లో ఉంటారు, వచ్చేవాళ్ళు లెఫ్ట్లో ఉంటారు అనమాట. Opposite. It's kind of United స్టేట్స్లో కూడా అట్లాగే ఉంటుంది కదా. సో డ్రైవింగ్ స్టీరింగ్ ఎట్లా మారుతుందో మనకి ఇటు సైడ్ ఉంటుంది, వాళ్ళకి అట్లా అనమాట. సో అదైతే చాలా కన్ఫ్యూషన్ అసలు. నేనైతే అసలు అలవాటు చేసుకోవడానికి చాలా టైం పట్టింది. అండ్ అలవాటు చేసుకునే లోపు వచ్చేసాం అనమాట. ఇదే మనం వచ్చాం కదండి బుద్ధ టెంపుల్ అని చెప్పాను కదా, అక్కడ అనమాట. ఇక్కడ బోటింగ్ అవన్నీ కూడా ఉంటాయి. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ లోటస్లు ఉండేటప్పుడు వచ్చుంటే ఇంకా బాగుండేది. నేను చెప్పాను కదండి లాస్ట్ వీడియోలో, మే జూన్లో వస్తే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. ఇదే దాని పేరు. అసలు ఇక్కడ ఏవైనా పలకాలన్నా కూడా అసలు అర్థం కాదు, ఆ వర్డ్స్ కూడా మనకి పలకడానికి రావట్లేదు అనమాట. అందుకనే నేను ఏమి పేర్లు చెప్పడానికి అంత ధైర్యం చేయట్లేదు. ఇఫ్ మీకు ఎవరికైనా చదవడం వస్తే, చదవడం వీలైతే చదవండి, because నాకు అస్సలు చదవడం అవ్వలేదు అది. అండ్ ఇదేంటి అంటే లైక్ ఫ్లవర్లో తేనె ఎట్లా కలెక్ట్ చేస్తుంది బీ అని చెప్పి భలే అనిపించింది. అందుకనే ఇది నేను వీడియో తీసాను అనమాట, మీకు కూడా చూపెడతామని. ఇక్కడ మొత్తం అంతా ఎక్కడ చూసినా లోటస్లు అయితే అసలు ఎక్సలెంట్ అండి. ఎంత బాగున్నాయంటే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో. బట్ లేక్లో లోటస్లు ఉండుంటే చాలా బాగుండేది. బట్ అప్పుడే తీసేస్తారంట, మేము వెళ్ళే టైంకి అయిపోయింది. మళ్ళీ సీజన్కి వస్తాయి కదా, ఒక 1 or 2 months తర్వాత, లైక్ రెయినీ సీజన్ తర్వాత మళ్ళీ ఇదంతా బుద్ధ టెంపుల్ అన్నమాట. నేను చెప్పాను కదండి మండువైలులా ఉంటుందని, చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇలాంటి హౌస్ కట్టుకోవాలని అందరి డ్రీమ్. అందరి డ్రీమ్ అవునో కాదో తెలియదు కానీ నాదైతే ఇదే డ్రీమ్ అన్నమాట. ఇది క్యాజువల్గా లైక్ ఇట్లాగా స్ట్రైట్గా ఒక హౌస్ ఉంటుంది, లెఫ్ట్ రైట్ కూడా ఒక హౌస్ ఉంటుంది. చుట్టూ ఫ్లవర్స్, తర్వాత మంచిగా ఫ్రూట్స్ ఇలా ఇవన్నీ అన్నమాట. వెనకాతల పెద్ద పెద్ద కొండలు అండ్ పక్కనేమో లోటస్తో పాండ్. ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే వ్యూ చెప్పేదానికన్నా ఇలా వీడియోలో చూసేదానికన్నా డైరెక్ట్గా చూస్తే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. నేను ఇంకా తక్కువే చూపెడుతున్నానేమో అనిపించింది, because మనం కళ్ళతో చూస్తే ఆ ఫీల్ అండ్ ఆనందం డిఫరెంట్గా ఉంటుంది కదండి. సో అందుకనే if possible మీరు కూడా వచ్చి చూడాలి అనుకుంటున్నాను నేను. సో ఇది బుద్ధ టెంపుల్లో లెఫ్ట్ సైడ్లో ఒకటి ఇట్లా ఉంటుంది, రైట్ సైడ్లో కూడా ఇలాగే వాళ్ళ సేజెస్ వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు అనమాట, వాళ్ళ శిష్యులు వాళ్ళందరూ. సో ఈ రెండు సైడ్ల హౌసెస్లో వీళ్ళే ఉంటారు. స్ట్రైట్గా ఉన్న దాంట్లో మాత్రం బుద్ధ అండ్ లేడీ బుద్ధ ఉంటారనమాట. అక్కడే ఆఫరింగ్స్ అవన్నీ కూడా. అండ్ ఇక్కడ స్కామ్స్ ఏంటంటే లైక్ లిటరలీ స్కామ్ చేస్తారు. బయట ముసలి వాళ్ళు కూర్చుంటారనమాట. ఇలాగా ఆఫరింగ్స్ చేసినవి అవి మనల్ని పర్చేస్ చేయమంటారు, లేదంటే ఆఫరింగ్ చేయడానికి పర్చేస్ చేయమంటారు, వాడినవే అలా ఇస్తారు. బట్ మీరు అసలు అలాంటి స్కామ్స్లో ఏమీ పడొద్దు. ఎందుకంటే బిఫోర్ నేను వియత్నాం వెళ్ళేటప్పుడు నేను అవన్నీ చూశాను కాబట్టి నేను అవి అవాయిడ్ చేయగలిగాను. మీకు కూడా అందుకే చెప్తున్నాను, ఇన్ కేస్ నా వీడియో చూస్తే ఎవరైనా వెళ్ళే ముందు ఖచ్చితంగా స్కామ్స్ అయితే చాలా జరుగుతాయి అలాంటివి. సో అందులో పడద్దు. బేసిక్గా అక్కడ లోకల్ టూర్ గైడ్స్తో వెళ్ళడానికే మ్యాక్సిమం ట్రై చేయండి, because మనకి ఆ ఏరియా తెలీదు, ఆ లాంగ్వేజ్ కూడా తెలియదు మనకి, వాళ్ళకి ఇంగ్లీష్ రాదు, మ్యాక్సిమం పీపుల్కి రాదు. వాళ్ళు బాగపోతే ట్రై చేస్తారు. అండ్ బాగా యూజ్ అయ్యేది ఏంటి అంటే ట్రాన్స్లేటర్ అనమాట. అందరూ ఫోన్లో ట్రాన్స్లేట్ చేసుకొని వాళ్ళకి వినిపించడమే. ఇదే అయింది, అదొకటి బాగా యూజ్ అయిందనమాట. అదొకటి బెస్ట్ టిప్. వెళ్తూ వెళ్తూ ట్రాన్స్లేటర్ని డౌన్లోడ్ చేసుకొని వెళ్ళండి, మీకు బాగా యూజ్ అవుతుంది. అండ్ చెప్పాను కదండి, వీళ్ళు లీడర్స్ని బాగా లైక్ చాలా devotional వేలో చూస్తారనమాట. అందుకనే వాళ్ళ ఫొటోస్ కానీ అవి ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి. సో ఇది ఓవరాల్గా చెప్పాను కదండి, ఇలాంటి హౌస్ ఉంటే చాలు అసలు రోజులు రోజులు గడిచిపోతాయి క్లీన్ చేసుకోవడానికి ఒకటి. అండ్ చుట్టూ మౌంటైన్స్, ఫ్రంట్ సైడ్ ఏమో లేక్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇక్కడ అయితే వ్యూ అయితే. అసలు ఇక్కడ నుంచి అయిన తర్వాత ఇంకా మళ్ళీ మేము సైక్లింగ్ రిటర్న్ చేసేయడానికి వెళ్ళిపోయాము. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ లంచ్ చేసేసి అక్కడ నుంచి హోలాంగ్ బే ఆన్ ల్యాండ్ అని చెప్పాను కదండి లాస్ట్ వీడియోలో, అది చూడడానికి వెళ్తాం అనమాట. అదైతే మస్ట్ మిస్ అవ్వదు, మీరు ఖచ్చితంగా చూడవలసిన ప్లేస్.
ఈ వీడియో మీకు ఎలా అనిపించినా సరే నాకు కమెంట్స్లో తెలియచేయండి. బట్ నెక్స్ట్ వీడియో మాత్రం ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ఎందుకంటే అక్కడ కేవ్స్ ఉంటాయి, వాటర్ ఉంటుంది, మౌంటైన్స్ ఉంటాయి. ఆ తర్వాత వచ్చి బ్యాంబూ బోట్లో వెళ్తామన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది వ్యూ అంతా. వాళ్ళు పెడల్ చేసుకొని వెళ్తారు రివర్లో, క్లౌడ్స్ వస్తాయి, మంచిగా క్లౌడ్స్ కనిపిస్తాయి, స్టన్నింగ్ కేవ్స్ ఉంటాయి. అసలు ఏదో అంతా సిస్టమాటిక్గా ఉంటుంది అనమాట. ఇదంతా చూస్తే అసలు వియత్నాం దీని ఒక్కదానికోసమే వెళ్ళొచ్చు అనిపిస్తుంది. అదే masterpiece which Vietnam people call Ha Long Bay on land అనమాట. మనం క్రూజ్లో వెళ్తాము, అది కూడా హాలాంగ్ బేనే, బట్ ల్యాండ్ మీద ఉన్న హాలాంగ్ బే ఇదనమాట. ఇక్కడికి వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా హ్యాట్, అంబ్రెల్లా, షూస్ మస్ట్ తీసుకొని వెళ్ళండి. సన్ స్క్రీన్, సన్ గ్లాసెస్ అయితే అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఒకవేళ ఈవినింగ్ వెళ్ళేటట్టయితే మస్కిటో స్ప్రే ఖచ్చితంగా పట్టుకెళ్ళండి. కెమెరా మర్చిపోకూడదు, అస్సలు మర్చిపోకుండా తీసుకువెళ్ళాల్సిన ఐటమ్స్లో కెమెరా అండి. కెమెరాతో తీస్తే ఎక్సలెంట్గా వస్తాయన్నమాట పిక్చర్స్. అసలు మీరు అక్కడికి వెళ్తే ఫస్ట్ మనం పిక్చర్స్ తీసుకోవడం కూడా మర్చిపోతాం అనమాట. ఇది ఏదైతే నేను మీకు చూపెడుతున్నానో అది మనం ఫస్ట్ వెళ్ళిన దారి అనమాట. అందరూ అటు నుంచే వస్తారు, సిటీలో నుంచి village లోకి అదే వే. అక్కడ నుంచి మనము ప్యాలెస్లోకి వెళ్ళాము. అక్కడ నుంచి మనం మళ్ళీ అదంతా village అంతా కవర్ చేసుకొని ఇట్లా ఇక్కడికి వచ్చామన్నమాట. ఇదే వై జంక్షన్ మనకి ఇక్కడ. సో ఇదంతా అయిపోయిన తర్వాత లంచ్ అది చేసేసిన తర్వాత ఇప్పుడు మీకు ఏదైతే చూపెడుతున్నానో ఇదందరూ బోటింగ్ అనమాట. సో ఇక్కడ different different kind of boating వాళ్ళు ఉంటారు. బట్ మనం చాలా లెంతీ బోట్ తీసుకున్నాం అనుకుంటాను, because చాలా దూరం travel చేసాం ఇక్కడ నుంచి, ఇక్కడ ఎక్కడ ఆగకుండా. ఇది నేను ఎందుకు చూపెడుతున్నానంటే ఇలాగే ఉంటుందన్నమాట బోటింగ్ అంతా. అండ్ మధ్యలో ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ village లాగా డిజైన్ చేశారు, అక్కడ స్టే చేయొచ్చు అనుకుంటాను. సో అన్నీ ఒక డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ పెట్టారనమాట. అలా ఈ village మొత్తం కూడా కొన్ని యాక్టివిటీస్ లాగా ప్యాక్ ఆఫ్ యాక్టివిటీస్ అనమాట. మనకు టైం ఉంటే ఒక 2 డేస్ ఇక్కడ స్పెండ్ చేస్తే మాత్రం అన్నీ కవర్ చేయొచ్చు. మనం ఏంటంటే ఒక డే ట్రిప్కే వచ్చాం కాబట్టి జస్ట్ మనము ఈ ఏదైతే హైలైట్స్ ఉన్నాయో అవి మాత్రమే కవర్ చేస్తాం అనమాట. సో ఇప్పుడు మనము ఈ travel అంతా చేసుకొని వెళ్ళి హోలాంగ్ బే అండ్ ల్యాండ్ చూడడానికి వెళ్తున్నాము. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe to my channel అండి. నెక్స్ట్ వీడియోలో హోలాంగ్ బే ఆన్ ల్యాండ్ వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. అంతవరకు ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి, మంచి food తినండి, మంచినీళ్ళు బాగా తీసుకోండి. Thank you so much.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.